రాయలసీమ ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయట గెంటేసింది ఎవరు సొంత ని లేపేసింది ఎవరు జే బ్రాండ్ అమ్మి పేదల రక్తం దాగింది ఎవరు పల్ల కింద ఉన్న ఎర్ర బట్టని ఏడుస్తున్నారు ఎందుకయ్యా అంత ఏడుపు నేను ఆనాడు చెప్పింది ఏంటి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా ఈ రోజు ఎర్రబుక్ కదా ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది ఎర్రబు కంటే ఒకడికి గుండు పోటు వచ్చింది ఎర్రబు కంటేనే ఒకడు లో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు అర్థమైందర్ధమైంద రాజా సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్నారు అన్న ఎన్టీఆర్ అందుకే మనం ఆరు శాసనాలు ప్రకటించాం తెలుగు జాతి విశ్వఖ్యాతి శక్తి యువగలం పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ అన్నదాతకు అండగా కార్యకర్తలే అధినేత పాలిట్ బ్యూరో సభ్యుల దగ్గర నుంచి వేదిక పెద్దల దగ్గర నుంచి ఇక్కడ ఉన్న కార్యకర్తల వరకు ఈ ఆరు శాసనాలు మన శ్వాసగా బతకాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ మనకి ప్రజలు ముఖ్యం వాళ్ళ ఆనందం వాళ్ళ సంతోషం ముఖ్యం ఆహారనిసలు కష్టపడాలా వాళ్ళకి అందుబాటులో ఉండాలా తిరిగి ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ఈ సభాముఖంగా కార్యకర్తలు అందరు తెలుపుకుంటూ ఎప్పుడు మా ఇంటి తలుపు మీకోసం తెరుచుంటాయి నేను మొన్నే చెప్పాను గ్రామ పార్టీలో ఏమైనా సమస్య ఉంటే మండల్ పార్టీని కలవాలి మండల్ పార్టీలో సమస్య ఉంటే నియోజకవర్గ కమిటీని కలవాలి వాళ్ళకి సమస్య ఉంటే ఏకంగా జిల్లా కమిటీ కలవాలి వాళ్ళు కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఎప్పుడు నవ్వుతున్నావు మన అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారిని కలవాలి ఆయన వాళ్ళ కూడా అవుపోతే మీ లోకేష్ మీకు అండగా నిలబడతారు మీ సమస్య పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని పసుపు సైన్యానికి ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తూ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వేదిక పైన వచ్చినప్పుడు ఒక పాట పెట్టారు నాకు చాలా బాధేసింది ఎందుకంటే ఆ పాట విని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను రాజమండ్రి జైలు మొదటిసారి కలిసిన సంఘటన గుర్తొచ్చింది చాలా బాధేసింది ప్రజల కోసం ఆయన జీవితం ఆల్మోస్ట్ పోయింది అక్టోబర్ లో రెండు వేల మూడు బాంబ్లాస్ట్ లో నక్సలైట్లు ఆయన పైన దాడి చేశారు నాడు నేడు ఎప్పుడు ఆయన ప్రజల గురించి ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తి అలాంటి వ్యక్తికి ఎందుకు దేవుడు ఆనాడు ఈ పరీక్ష ఇచ్చాడా అనుకున్నా ఇప్పుడు అర్థమైంది తెలుగు ప్రజలు తిరిగి చంద్రబాబు నాయుడు గారు వెనక నిలబడేదానికి దేవుడు మనందరికి ఒక పరీక్ష పెట్టాడు ఆ పరీక్ష జయించాను అందుకే ఈ రాయలసీమ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డ అని తెలుపుకుంటూ ఒకసారి జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటన జరుగుతాయి ఈ రోజు కడప సంఘటన చూసిన తర్వాత మీరందరూ కూడా మంచి చేస్తే శాశ్వతంగా అండగా ఉంటారని మరొకసారి నిరూపించారు రెండు రోజుల మహానాడు జాతర నేను చాలా మహానాడులు చూశాను కార్యకర్తలు కూడా ఒక రకంగా వచ్చేవారు గాని ఈసారి మాత్రం ప్రతిక్షణం అనుక్షణం చాలా శ్రద్ధగా కూర్చున్నారు బ్రహ్మాండంగా జయప్రదం చేశారు ఈ రోజు ఉదయం నేను చూస్తున్నా అన్ని దారులు కడప వైపే కడప దిగ్బంధం అయిపోయింది ఈ గ్రౌండ్ చూస్తే తెల్లవారితోనే ఫుల్ అయిపోయింది ఈ రోజు ఎప్పుడు కూడా మన మీటింగ్ లో టైం కంటే ఒక అర్ధ గంట ఆలస్యంగా జరిగేది కానీ ఈసారి మాత్రం టైం కంటే మూడు గంటల ముందే మన మీటింగ్ ప్రారంభమైంది ఏం తమ్ముడులో మీ రుణం తీర్చుకోవాలి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు దేవుని కడపలో జరిగింది రెస్పాన్స్ చదిరింది సూపర్ హిట్ అయింది ఇక్కడ విషయం మీకు చెప్పాలి గత ఏడాది రెండో తేదీ ప్రజాగళం ఎన్నికల సభలో కడపకొచ్చాను ఆ రోజు ఒక మాట చెప్పాను కడప రాజకీయం మారుతోంది కడప గడపలో మార్పు స్పష్టంగా కనిపిస్తుందని ఆ రోజు చెప్పాను అది మీరు చూస్తే అహంకారంతో విర్రవిగే వారికి ఎన్నికల్లో కడప జిల్లా ప్రజలు అద్భుత చైతన్యంతో తీర్పు చెప్పారు ఈ ఎన్నికల్లో ఒక కడపే కాదు రాష్ట్రం ప్రతి ప్రాంతం అద్భుతమైన విజయాన్ని సాధించాం ఉమ్మడి కడపలో పదికి ఏడు గెలిచాం తమ్ముళ్ళు ఇప్పుడు నుంచి కష్టపడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదికి పది సిద్ధమానడుగుతున్నా మిమ్మల్ని సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నాం ఆడబిడ్డలు సిద్ధమా